Hello friends, welcome back to our channel. బియ్యం ఎగుమతులపై విధించిన చాలా పరిమితులను భారత్ తొలగించింది. రెండు వేల ఇరవై మూడులో ఆంక్షలు విధించారు. రుతుపవనాలు బాగా ఉండడం, ప్రభుత్వ గోదాముల్లో సరిపడా బియ్యం నిల్వలు ఉండడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద బియ్యం ఎగుమతిదారు. రెండు వేల ఇరవై రెండులో భారతదేశం ప్రపంచంలోని బియ్యంలో నలభై శాతం కంటే ఎక్కువ ఎగుమతి చేసింది. మొత్తం ఐదు పాయింట్ యాభై నాలుగు కోట్ల టన్నుల్లో ఇది రెండు పాయింట్ రెండు రెండు కోట్ల టన్నులు. భారతదేశం నూట నలభై కంటే ఎక్కువ దేశాలకు బియ్యం ఎగుమతి చేస్తుంది. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత ప్రభుత్వం ఇతర దేశాలకు వారి ఆహార భద్రత అవసరాలను తీర్చడానికి మరియు వారి ప్రభుత్వాల అభ్యర్థనల ఆధారంగా ఎగుమతులను అనుమతించింది. బాస్మతి ఇతర తెల్ల బియ్యం ఎగుమతిపై నిషేధాన్ని శనివారం ప్రభుత్వం ఎత్తివేసింది. అలాగే దానిపై టన్నుకు నాలుగు వందల తొంభై డాలర్ల కనీస ధర నిర్ణయించబడింది. దీనికి ఎగుమతి సుంకం నుంచి కూడా మినహాయింపు ఇచ్చారు. దేశీయ సరఫరాను పెంచడానికి జూలై ఇరవై రెండు వేల ఇరవై మూడు నుంచి బాస్మతి ఇతర తెల్ల బియ్యం ఎగుమతి నిషేధించబడింది. ప్రపంచంలోని తదుపరి నాలుగు అతిపెద్ద ఎగుమతిదారుల ఉమ్మడి ఎగుమతుల కంటే భారతదేశ ఎగుమతులు ఎక్కువగా ఉన్నాయి. వీటిలో థాయిలాండ్, వియత్నాం, పాకిస్తాన్ మరియు అమెరికా ఉన్నాయి. Benin, Bangladesh, Angola, Cameroon, Djibouti, Guinea, Ivory Coast, Kenya, Nepal భారతదేశం నుంచి బాస్మతి ఇతర బియ్యాన్ని కొనుగోలు చేసి ప్రధాన దేశాలు. ఇరాన్, ఇరాక్, సౌదీ అరేబియా ప్రధానంగా బాస్మతి బియ్యాన్ని భారతదేశం నుంచి కొనుగోలు చేస్తాయి. విధించిన ఆంక్షల కారణంగా రెండు వేల ఇరవై మూడులో భారతదేశ బియ్యం ఎగుమతులు ఇరవై శాతం తగ్గి పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ టన్నులకు చేరుకున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు మొదటి ఏడు నెలల్లో కూడా ఎగుమతులు గత సంవత్సరం కంటే నాలుగింట ఒక వంతు తక్కువగా ఉన్నాయి. భారతదేశం యొక్క ఎగుమతులు తగ్గిన కారణంగా ఆసియా, ఆఫ్రికన్ కొనుగోలుదారులు థాయిలాండ్, వియత్నాం, పాకిస్తాన్, మయన్మార్ నుంచి బియ్యాన్ని కొనుగోలు చేయవలసి వచ్చింది. పెరిగిన డిమాండ్, పరిమిత సరఫరా కారణంగా ఈ దేశాలలో ఎగుమతి ధరలు గత పదిహేను సంవత్సరాలలో అత్యధిక స్థాయికి చేరుకున్నాయి. బాస్మతి కాకుండా తెల్ల బియ్యం ఎగుమతి విధానాన్ని పరిమితం నుంచి ఉచితంగా సవరించినట్లు Directorate General of Foreign Trade శనివారం తెలిపింది. ఇది తక్షణ అమల్లో ఉంటుంది. ఇదిలా ఉంటే షేక్ హసీనా బంగ్లాదేశ్ వదిలి ఇండియా వచ్చినప్పటి నుంచి అక్కడి హిందువుల పరిస్థితి మరీ దారుణంగా మారింది. మహమ్మద్ యూనస్ ఎన్ని వాదనలు చేసినా తెర వెనుక భారత్పై చాకచక్యం ప్రదర్శించడం మానుకోవడం లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్ మాల్దీవుల సాయం తీసుకుని భారత్తో ఆడుతోంది. బంగ్లాదేశ్ ప్రపంచంలోని రెండవ అతిపెద్ద వస్త్ర ఉత్పత్తి దేశం. ఇప్పుడు అది తన వస్తువులను ప్రపంచ మార్కెట్లో విక్రయించడానికి భారతదేశానికి బదులుగా మాల్దీవులను ఆశ్రయిస్తుంది. ఇంతకుముందు బంగ్లాదేశ్కు ఈ వస్త్రాలను ఎగుమతి చేయడానికి భారతదేశాన్ని ఎంచుకునేది. ఇది భారతదేశంలోని విమానాశ్రయాలు, ఓడరేవులకు కూడా ఆదాయాన్ని అందించింది. ఈ అంశంపై M S C agency private limited managing director Deepak Tiwari మాట్లాడుతూ, గతంలో బంగ్లాదేశ్ వస్తువులను భారతీయ విమానాశ్రయాల ద్వారా పంపేవారు. కానీ ఇప్పుడు వారు ఇతర ప్రాంతాల నుంచి సరుకులను తిరిగి పంపుతున్నారు. దీంతో విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు ఆదాయాన్ని కోల్పోతాయని ఆయన అన్నారు.